సియం రేవంత్ రెడ్డిపై supreme court serious. Telangana సియం రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. గురువారం ఓటుకు నోటు కేసులో విచారణ సందర్భంగా కవిత బెయిల్ తీర్పుపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ధర్మాసనం ప్రస్తావించింది. బీజేపీ, బీఆర్ఎస్ మధ్య ఒప్పందం కుదరడం వల్లనే కవితకు బెయిల్ వచ్చిందని సియం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. దీన్ని సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకున్నది. సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఇలాగనే మాట్లాడతాడా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సుప్రీంకోర్టు సీఎం రేవంత్ తీరును తప్పుపట్టింది. సీఎం చేసిన వ్యాఖ్యలు ప్రజల మెదళ్లలో అనుమానాలు తావిస్తుందని ధర్మాసనం పేర్కొంది. తమ ఆదేశాలపై విమర్శలు వచ్చినా తామేమీ బాధపడమని, కానీ తాము తమ అంతరాత్మ ప్రకారమే విధులు నిర్వహిస్తామని ధర్మాసనం స్పష్టం చేసింది. ముఖ్యమంత్రి బాధ్యతగా ఉండాలి కదా, ఇలా ఎలా మాట్లాడతారు? కోర్టులను రాజకీయాల్లోకి లాగడం ఏంటి? రాజకీయ నాయకులు సంప్రదించి మేము తీర్పునిస్తామా అని ప్రశ్నించింది. మేం ఎవరి మాటలు పట్టించుకోం. మేం మా విధిని నిర్వహిస్తాం. మేం ప్రమాణ పూర్వకంగా పనిచేస్తాం. మేం ఎవరి పనులలో జోక్యం చేసుకోం. సర్వోన్నత న్యాయస్థానం అంటే గౌరవం లేదా? వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలి. ఇలాంటి ప్రవర్తనలు ఉంటే ఓటుకు నోటు విచారణ రాష్ట్రం బయటే నిర్వహిద్దాం అని జస్టిస్ గవాయ్ ధర్మాసనం తీవ్రంగా వ్యాఖ్యానించింది. అసలు సియం రేవంత్ రెడ్డి కవిత బెయిల్పై ఏం వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు చూద్దాం. కవిత బెయిల్ కోసం ఎంపీ సీట్లు బీఆర్ఎస్ త్యాగం చేసిందని నిజం. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం భాగంగానే కవితకు బెయిల్ వచ్చిందని, సిసోడియా, కేజ్రీవాల్కు రాని బెయిల్ 5 నెలల్లో కవితకు ఎలా వచ్చిందని, మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట, గద్వేల్ బీజేపీకి మెజార్టీ ఇచ్చింది నిజం కాదా? 7 చోట్ల డిపాజిట్ కోల్పోయింది. 15 చోట్ల 3 స్థానాలు వచ్చే బలహీనపడిన బీఆర్ఎస్ ఉంది అని సియం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది.